గుడ్ ఆఫ్టర్నూన్ మన మిత్రులందరికీ. సో ఈరోజు ఏంటంటే కొన్ని స్ప్రెడ్స్ అనేవి తీసుకోవడం జరిగింది. యాక్చువల్గా కొద్దిగా వ్యూ వచ్చేసరికి మార్నింగ్ అంతా కొంచెం బైరిష్ సెంటిమెంట్ అనేది కనిపించింది. బట్ స్లోగా ఏంటంటే ట్రెండ్ డెవలప్ అయింది. బట్ ఇక్కడ price action ప్రకారం ఇది వెరీ గుడ్ బ్రేక్అవుట్ లెవెల్ అనమాట. సో నేను ట్రేడ్స్ అనేది మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తూ వచ్చాను. దాంట్లో స్మాల్ లాసెస్ తీసుకున్నా. అట్ the same time ఏంటంటే మనకి ఈ యొక్క బ్యాంక్ ఎక్స్లో మంచి రిటర్న్ రావడం జరిగింది. సో ముఖ్యంగా ఏంటంటే ఫిన్ నిఫ్టీ ఓవరాల్గా 1370 రూపాయలు ప్రస్తుతం అయితే నడుస్తుంది లాసు. దీంట్లో స్ప్రెడ్ తీసుకున్నా, ఒక కాల్ సెల్ చేశాను 21,550 కాలు ఒక లాటు, 21,650 కాలు బై చేశాను. బై చేసిన దాంట్లో మంచి ప్రాఫిట్ వచ్చింది. యాక్చువల్ సెల్ చేసిన దాంట్లో మంచి ప్రాఫిట్ వస్తే బాగుండేది. ఎనీహౌ ఇక్కడ వాటిని ఏంటంటే అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఆ అడ్జస్ట్మెంట్స్ మొత్తం కూడా మన ఏదైతే టెలిగ్రామ్ ఉందో దాంట్లో షేర్ చేస్తూ వచ్చాను. దాని తర్వాత మనకి మిడ్ క్యాప్లో కూడా యాక్చువల్గా ఒకనొక టైంలో ఈ స్ప్రెడ్ అయితే మంచి ప్రాఫిట్ ఇచ్చింది, కానీ నేను బుక్ చేయలేదు. ఓకే, సో ఎందుకంటే ఇది డ్రమటికల్గా 21 దాకా వెళ్ళింది కాలు. ఒక కాల్ ఏం చేశానంటే సెల్ చేశాను, ఒక కాల్ ఏం చేశానంటే బై చేశాను. ఓకే, ఎనీహౌ బై చేసింది ఓటీఎం కాబట్టి అది 1271 రూపాయలు లాస్ ఇచ్చింది. అండ్ సెల్ చేసింది వచ్చేసరికి కొద్దిగా ఎట్ the money దగ్గర ఉంది కాబట్టి కొద్దిగా ప్రాఫిట్ ఇచ్చింది. సో ఎనీహౌ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్ అనేది తీసుకున్న స్మాల్ స్మాల్ స్కాల్ప్ లాగా. ఓవరాల్గా మన మిడ్ క్యాప్లో సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో 1080 అనేది మనకి రావడం అనేది జరిగింది లాస్ అనేది. ఇకపోతే మనకి బ్యాంక్ ఎక్స్ చాలా మంచి బ్యూటిఫుల్ ట్రేడ్ సెటప్ కనిపించింది. సో నేనేం చేశానంటే వెరీ క్విక్గా బై చేసి వెంటనే స్మాల్ ప్రాఫిట్తో ఎగ్జిట్ అయిపోయాను. సో దీని ద్వారా ఇక్కడ మెజారిటీ ట్రేడ్ కనిపిస్తుంది. ఇక్కడ అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక ట్రేడ్లో మొత్తం కవర్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ కాల్ ఆప్షన్ నేనేం చేశానంటే బై చేశాను 55,600 కాలు, దాంట్లో దగ్గర దగ్గర 22,000 రూపాయల దాకా ప్రాఫిట్ అనేది వచ్చింది. సో ప్రస్తుతం అయితే ట్రేడ్ నడుస్తుంది, 3 గంటల 12 నిమిషాలు అయింది. సో ఆల్మోస్ట్ మనం 19,000కి దగ్గరలో ఏంటంటే ప్రాఫిట్లో ఉన్నాం. సో ఇదేంటంటే ఇక దీన్ని నేను క్యారీ చేయదలుచుకోలేదు, ఎందుకంటే మా మార్కెట్ ఆల్ టైమ్ హైలో ఉంది. మన బ్యాంక్ నిఫ్టీ కానీ ఫిన్ నిఫ్టీ కానీ చూసుకున్నట్టయితే బ్యాంక్ నిఫ్టీ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. సో అందుకని చూడండి డైలీ టైం ఫ్రేమ్లో చాలా చక్కని బ్రేక్అవుట్ ఇది. సో అందుకని దీన్ని ఏంటంటే పొజిషన్ ఏదైతే ఉందో దీన్ని నేను క్యారీ చేయదలుచుకోలేదు. ఆల్ టైమ్ హై బ్రేక్అవుట్ అయింది కాబట్టి ఫర్దర్గా ఇంకా రెసిస్టెన్స్ కనిపించట్లేదు అనమాట. ఓకే, సో దీన్ని అయితే క్లోజ్ చేద్దాం. ఇంకొక 5-10 మినిట్స్ చూసి క్లోజ్ చేయటం అనేది జరుగుతుంది.
అయితే ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని ట్రేడ్స్ నేను అప్డేట్ చేయలేకపోయాను, అందుకు I'm so sorry. ఎందుకంటే వెరీ క్విక్గా నేను యాక్చువల్ స్కాల్పింగ్ లాగా తీసుకొని ఎగ్జిట్ అయిపోయాను అనమాట దీంట్లో. బట్ పాసిబుల్ అయిన ట్రేడ్స్ అన్నీ కూడా మన టెలిగ్రామ్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ వచ్చాను. సో ఏంటంటే లెర్నింగ్ పర్పస్ అనేది మీరు ఇంకా టెలిగ్రామ్లో జాయిన్ అవ్వకపోతే డెఫినెట్గా జాయిన్ అవ్వండి. ఇది మార్నింగ్ మనం డిస్కస్ చేసుకున్నాం, మ్యాక్స్ లాస్ నాకు ఎంత ఉంటుంది, మ్యాక్స్ ప్రాఫిట్ అని చెప్పేసి. సో ఎనీహౌ ఈరోజు ఏంటంటే మ్యాక్స్ లాస్ వైపు మార్కెట్ని మనం తీసుకెళ్ళాం అనమాట. That is okay, part of the process. Hope ఈ వీడియో హెల్ప్ అయిందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.